Q nine NEWSకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం ఖుదావన్పూర్ గ్రామంలో ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య విశిష్ట అతిథి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ హాజరు కావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను వివరించారు. అందులో ముఖ్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఉజ్వల గ్యాస్ కనెక్షన్, కిసాన్ సమ్మాన్ నిధి, జన్ధన్ ఖాతాలు, ఆయుష్మాన్ భారత్ కార్డులు, విశ్వకర్మ యోజన ఇలా సుమారు పదిహేను రకాల కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాల గురించి వివరించారు. ప్రతి పథకానికి అర్హులైన వారు అందరూ అప్లై చేసుకోవాలని చెప్పారు. ఇటీ కార్యక్రమంలో గ్రామ ఇన్ఛార్జ్ సర్పంచ్ కోల్కొండ చిన్న సాయన్న ఆధ్వర్యంలో జరిగింది. మరియు గ్రామ ఎంపీటీసీ గోదావరి ప్రవీణ్ గౌడ్ మరియు నందిపేట మండల ఎంపీఓ కిరణ్ మరియు అన్ని డిపార్ట్మెంట్ల యొక్క జిల్లా అధికారులు, నందిపేట మండల తహసీల్దార్, ఎంఈఓ, మండల doctor, agriculture department A O, A E O, గ్రామ కార్యదర్శి నరేష్, అంగన్వాడీ ఆశా వర్కర్స్, కారోబార్లు, మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులు, బీజేపీ నాయకులు, గ్రామ ప్రజలు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు లేవు. ప్రతి పేదవారికి మెరుగైన చికిత్సా సదుపాయాలను కల్పించడమే మా సంకల్పం. నేడు తెలంగాణలోని డెబ్బై ఐదు లక్షలకు పైగా పౌరులు ఆయుష్మాన్ పొందుతున్నారు. ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లకు పైగా పేద ప్రజలు తమ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య ఖాతాను తెరిచారు. నేడు తెలంగాణలో పరిశుభ్రత ప్రతి చోట కనపడుతోంది. ఇది ఆరోగ్యం మరియు పర్యావరణం రెండింటినీ రక్షిస్తోంది. నేడు తెలంగాణ మల్టీ లేన్ హైవేలు, అమృత్ భారత్ రైల్వే స్టేషన్ మరియు కొత్త ఎయిర్ రూట్ల ద్వారా తన పరిధిని విస్తరిస్తోంది. నేడు తెలంగాణలో ప్రతి చోట కాంతి నిండి ఉంది, సౌభాగ్యం వెలుతురు ఉంది. విశ్వకర్మ యోజన నైపుణ్యం కలిగిన ప్రతి సోదరుడు మరియు సోదరి చేతిని అలంకరిస్తోంది. ఈ రోజు ఖేలో ఇండియా.
కావాలంటే తెలుసుకోండి. తెలుసుకొని మాకు సంప్రదిస్తే మీకు అన్ని వివరాలు సక్రమంగా తెలియబడడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ప్రజలకు నమస్కారం.
Thank you madam. ఆరోగ్య శాఖ తరఫున చాలా వివరంగా చెప్పిండ్రు. అయితే ఈనాటి గ్రామ సభకు స్థానిక మండలం నుండి పిహెచ్సి డాక్టర్ గారిని, ఎంఈఓ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అలాగే సార్, ఇంకోటి
రుణాలు పొంది ఆమె ఎట్లా లబ్ధి చేకూరింది వివరిస్తుంది.
అందరికీ నమస్కారం. నేను మహిళా సంఘం అధ్యక్షురాలు మాట్లాడుతున్నా. సిలిండర్లు తక్కువ రేటుగా వస్తున్నాయి ఈ అరవింద్ రెడ్డి వచ్చిందండి. మళ్ళీ మహిళల సంఘ మహిళా సంఘానికి ఇరవై లక్షలుగా బెనిఫిట్ అవుతుంది మాకు అందరికీ. మేము మహిళా సంఘం తరఫున వాటర్ ప్లాంట్ పెట్టుకున్నాము. మేము చాలా సంతోషంగా ఉన్నాము. మేమే కాదు, ఈ విలేజ్లో అందరూ మహిళా సంఘంలో లోన్ తీసుకుని బాగా బెనిఫిట్ అవుతున్నారు. Thank you.
మన గౌరవ ఎంపీ గారు ఆవిష్కరించిండ్రు. Thank you sir.
మరి మొట్టమొదటగా వ్యవసాయ శాఖ నుండి ఏడీ గారు ఎవరైనా చేసి కుర్చీల్లో, వేదిక పైన ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోగలరని మనవి. ఈనాటి కార్యక్రమానికి డివిజన్ స్థాయి నుండి వచ్చినటువంటి డివిజనల్ పంచాయతీ అధికారి గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
గ్రామ సర్పంచ్ గారు సాయన్న గారు, ఎంపీటీసీ గోదావరి ప్రవీణ్ గౌడ్ గారు, పెద్దలు పల్లెగంగారెడ్డి గారు, ఎల్డిఎం శ్రీనివాస్ గారు, ఎంఆర్ఓ ఆనంద్ గారు, డిఎల్పిఓ శ్రీనివాస్ గారు, ఏడిఏ విజయలక్ష్మి గారు, ఏఓ అగ్రికల్చర్ భవానీ గారు, కౌన్సిలర్ పాలీప్ రాజు గారు, కార్పొరేటర్ మధు గారు, కుద్వాన్పూర్ గ్రామ సోదర సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన గ్రామానికి నరేంద్ర మోడీ గారి గ్యారంటీకి గాడి మన కుద్వాన్పూర్ గ్రామానికి వచ్చింది. దీనితోటి కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు పరచడానికి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు రావడం జరిగింది. ఎవరెవరికైతే కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి తెలియదో తెలియని వాళ్ళు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. లబ్ధిదారులకి లిమిట్ లేదు, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. ఈసారి నరేంద్ర మోడీ గారు లిమిట్ లేకుండా ప్రతి ఇంటికి లబ్ధి చేకూరాలా అన్నది ఆయన ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది, వికసిత్ భారత్. కాబట్టి వివిధ స్కీమ్స్ ఉన్నాయి మన గ్రామాలల్లో. మనకి అన్నిటికంటే పెద్ద డిమాండ్ ఇల్లు. రేపు ఏ ప్రభుత్వం ఇల్లు, రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు కట్ట కట్టడం మొదలుపెట్టినా కేంద్రం నుంచి రెండు లక్షల రూపాయల సహాయం అందుతుంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. ఆయుష్మాన్ భారత్ పథకం, ఆరోగ్య బీమా పథకం, సోదరిమణి మాట్లాడింది కిడ్నీ సమస్యతో ఉంటే లబ్ధి చేకూరినట్టు ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఆరోగ్య బీమా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మనకు అందిస్తా ఉన్నది. దాంట్లో నమోదు చేసుకోని వాళ్ళు కూడా దయచేసి తక్షణమే నమోదు చేసుకోండి. కుద్వాన్పూర్ గ్రామంలో చాలా సంతోషం, పెద్ద సంఖ్యలో అందరూ సోదరిమణులు వచ్చిండ్రు, సోదరులు వచ్చిండ్రు. రాని వాళ్ళు కూడా రేపు కానీ మర్నాడు కానీ గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరికి పోయేసి మీరు ఎక్కడైనా నమోదు చేసుకోవాలనుకుంటే దయచేసి నమోదు చేసుకోండి, ఇవాళ మిస్ అయిపోతే. సుకన్య సమృద్ధి యోజన, చిన్న అమ్మాయి పుడితే మీరు బ్యాంకులలో డిపాజిట్ చేసుకున్న డబ్బుల మీద దాదాపు ఎనిమిదిన్నర శాతం వడ్డీ కేంద్రం కడుతుంది. మామూలుగా మనం బ్యాంకులలో వేసుకుంటే మూడు నాలుగు శాతం కంటే ఎక్కడ రాదు మనకు సేవింగ్ బ్యాంకులో. ఎనిమిదిన్నర శాతం వడ్డీ కేంద్రం మనకు అమ్మాయిల కోసం కడతా ఉన్నది. మీకు దాన్ని సద్వినియోగం చేసుకోండి. జీవన జ్యోతి బీమా, ఇంకోటి మన సురక్ష బీమా యోజన, ఈ రెండు కూడా ఎటువంటి మరణమైనా, యాక్సిడెంట్ అయినా న్యాచురల్గా అయినా రెండు లక్షల రూపాయలు మనకు వస్తుంది. కేవలం ఒక స్కీమ్లో ఇరవై రూపాయలు, ఇంకో స్కీమ్లో నాలుగు వందల ముప్పై రూపాయలు సంవత్సరానికి మనం కట్టినట్టయితే రెండు లక్షల రూపాయల బీమా మనకు వస్తుంది. అందరికీ జన్ధన్ ఖాతాలు ఉన్నాయా? చేసుకున్నారా? ఓపెన్ చేసుకున్నారా? చేసుకోని వాళ్ళు దయచేసి బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళు ఫస్ట్ చేసుకోండి. మనకి ఏమి డబ్బులు రావాలన్నా, ఏం స్కీమ్ అమలు కావాలన్నా మోదీ గారి దగ్గర నుంచి డైరెక్ట్ మన బ్యాంకులకు పైసలు వస్తాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు మీకు జీరో నయా పైసా లేకుండా బ్యాంకర్ కూడా ఉంటుంది. ఈడ బ్యాంకర్ వచ్చిందండి లీడ్ బ్యాంక్ నుంచి రెడీగా ఉన్నారు. మీకు ఇక్కడనే బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేస్తారు లేని వాళ్ళకి. నయా పైసా అవసరం లేదు, జీరో ఖాతా అంటారు. అందుకనే ఏమి డిపాజిట్ చేయకుండా మీకు బ్యాంక్ ఖాతా వస్తుంది. మీరు ఎందులైనా నమోదు చేసుకున్నప్పుడు స్కీములు ఇటు బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసుకుని దాని డీటెయిల్స్ ఇచ్చేయాల. కాబట్టి మోదీ గారు ప్రభుత్వం మన గ్రామానికి పంపించిండు. దయచేసి కుద్వాన్పూర్ గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నా, దీన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నా మనవి. ఇది నేను సర్పంచ్ సాబ్ని అడుగుతా ఉన్నా, ఆల్రెడీ ఆరేడు వందల మంది మన కుద్వాన్పూర్ లో రిజిస్టర్ అయి ఉన్నారు. కాని వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోండి. కిసాన్ మాన్ధన్ యోజన, అరవై సంవత్సరాలు దాటిన రైతులకి మూడు వేల రూపాయల పెన్షన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దానిలో కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఈ రకంగా ఉజ్వల యోజన, చాలా మంది మహిళలకి ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా వచ్చి ఉంటాయి. రాని వాళ్ళు కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఏం లిమిట్ లేదమ్మా, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. కనెక్షన్లు అన్నీ వస్తాయి ఇప్పుడు. కాబట్టి ఇటువంటివి ఇంకా మనకి నానో యూరియా డ్రోన్ పెట్టిన రైడా పెట్టిన రైడా ఏడు కింద పెడితే కనబడతలేదు వాళ్ళకి, పైన పెట్టాలి జర అందుతుందా? మాకెందుకని మహిళలు అనుకునేరు. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఈ పేరే, దీని పేరే డ్రోన్ దీది. దీది అంటే అక్క, డ్రోన్ అక్క అని పెట్టిడు పేరు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఇవి ఇస్తాడు. ఇవి మీరు గ్రామ పంచాయతీ కిరాయికి ఇస్తారు.
గ్రామ పంచాయతీ నుంచి రైతులు యూరియా చల్లుకుంటందుకు, మందులు చల్లుకుంటందుకు వాడతా వాడకం జరుగుతుంది. ఒక రైతు ఒక ఎకరాకి రెండు రోజుల కూలి పడుతుంది మనకి. దీని ద్వారా రెండు రోజులలో అయ్యే పని గంటలు అయిపోతుంది ఎకరం పని. కూలీ రెండు రోజుల కూలి మిగులుతుంది, మందు కూడా తక్కువ పడుతుంది, పంటలకు మంచిది. మందు తక్కువ పడితే ఏ బీమార్లు అయితే క్యాన్సర్ బీమార్లు ఎక్కువ పెరుగుతా ఉన్నాయో సమాజంలో అవి తగ్గుతాయి, ఆర్గానిక్ సర్టిఫికేషన్ పెరుగుతుంది, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఆమ్దాని కూడా పెరుగుతుంది. ఈ స్కీమ్ కూడా ఈ మధ్య నరేంద్ర మోడీ గారు మనందరి కోసం, ప్రత్యేకంగా మహిళల కోసము, రైతులకి దీనివల్ల రెండు రెండు బస్తాలు వాడేటోళ్ళు హాఫ్ లీటరు నానో యూరియా నీళ్ళలో కలిపి దీని ద్వారా స్ప్రే చేస్తే ఎకరానికి సరిపోతుంది. అట్లా బ్యాగ్ల మీద మందు మీద పైసలు మిగులుతున్నాయి యూరియా మీద. అదే రకంగా రెండు రోజుల కూలీకి ఇది ఒక రోజు కూలీల పని అయిపోతున్నది. దాదాపు మేము మొన్న రఫ్గా ఎస్టిమేట్లు వేసుకుంటే ఎకరానికి ఎనిమిది వందల రూపాయలు మనకు మిగులుతా ఉన్నది. దయచేసి దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి రైతాంగం అంతా, మహిళలు కూడా. దీని ట్రైనింగ్ కి కూడా మహిళా గ్రూపులకు కానీ యువతకి కానీ ట్రైనింగ్ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇప్పిస్తుంది. ఇటువంటి స్కీమ్లన్నీ కూడా ముద్రా లోన్లు, వ్యాపారాలు పెట్టుకుంటాము, స్వయం ఉపాధి చేసుకుంటాం అన్నోళ్ళు ముద్రా లోన్లు దరఖాస్తు చేసుకోండి. చిన్ని చిరు వ్యాపారులు పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తా అందిస్తున్నది, లిమిట్ లేదండి, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. పదివేలు వాపసు కడితే ఇరవై ఐదు వేలు ఇస్తారు, ఇరవై ఐదు వేలు వాపసు కడితే యాభై వేలు ఇస్తారు. ముద్రా లోన్లు కూడా వ్యాపారం పెట్టుకొని మంచిగా నడుపుకొని వాపసు కడితే ఇంకా ఎక్కువ వస్తుంది. విశ్వకర్మ యోజన కూడా నడుస్తా ఉన్నది. దాంట్లో కూడా బీసీ కులాలలో చేతి వృత్తి కులాలు, అనేక కులాలు వారికి మూడు లక్షల నుంచి యాభై లక్షల దాకా రుణాలు మొదలుపెట్టిండ్రు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఇటువంటి స్కీమ్స్ అన్నిటి మీద కూడా అవగాహన కల్పించుకొని దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నమోదు చేసుకోండి. మీకు ఎటువంటి స్కీమ్ మీకు లేకున్నా ఫస్ట్ ఆధార్ కార్డు అప్డేట్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.